హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఒక మంచి బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఆ బ్లాగ్ అంటే ఎప్పటికీ మీకు అర్థమై ఉంటుంది కదా. నేను ప్రతి మాసంలో వచ్చేటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి పర్వదినాల్లో కొన్ని పూజలు చేసుకునేటువంటి కొన్ని పూజలు అయితే ఉంటాయన్నమాట. అవి పౌర్ణమి పూజ కావచ్చు, అలానే అమావాస్య లక్ష్మీ పూజ కావచ్చు, ద అనగా దత్తులది అనఘాష్టమి ఈ మధ్య కొంచెం చేయలేదు, లేదంటే ఇదివరకు చేసేవాడిని అనమాట. సో ఇవన్నీ ఏంటంటే నేను నిత్యం చేసుకునేటువంటి పూజలు అనమాట. వీటితో పాటు చేసుకునేటువంటి ఒక మహత్తరమైనటువంటి పూజ sankastahara chaturdasi పూజ అనమాట. చాలా మహిమాన్వితమైన పూజ అండి. ఈ పూజ చేస్తే అసలు ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మనకి కర్పూరం ఎలా అయితే కరిగిపోతుందో మన కష్టాలు కూడా అలా కరిగిపోతాయి అన్నమాట. కానీ చేసేటువంటి ఆ యొక్క విధానం ఉంది చూడండి, అది పర్ఫెక్ట్గా పాటిస్తే కనుక మనకి ఖచ్చితంగా మన కోరిక అనేది నెరవేరుతుందన్నమాట. సో ఆ పూజ విధానంగా ఎలా చేసుకోవాలి, దానికి ఉన్నటువంటి నియమాలు ఏంటి, ఎప్పుడు ప్రారంభిస్తే మంచిది, ఇవన్నీ కూడా మీ అందరికీ కూడా నేను షేర్ చేసుకోబోతున్నాను. సో బ్లాగ్ని చివరి వరకు చూస్తారు. దీన్ని నేను కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. నాకున్నటువంటి టైం షెడ్యూల్ని మేనేజ్ చేసుకొని అటు ఆఫీస్ చూసుకోవాలి, ఇంట్లో వర్క్స్ చూసుకోవాలి, నేను చేసుకునేటువంటి ప్రత్యేక పూజల్లో ఉంటే వాటిని బ్యాలెన్స్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి. ఇంకా అందువల్ల నాకు టైం కుదరక కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. మీ అందరూ అర్థం చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా బ్లాగులోకి అయితే వెళ్ళిపోదాము. మనకి ప్రతీ నెల కూడా కృష్ణపక్ష చతుర్దశి వస్తుంది కదా, అంటే పౌర్ణమి వెళ్ళిన తర్వాత నాలుగో రోజున చవితి గడియలు ఉన్నప్పుడు ఆ రోజున ఈ వ్రతాన్ని అయితే చేసుకోవాలి. అంటే ప చవితి గడియలు మనకి సాయంత్రం ఏ టైంలో ఉంటాయి కాబట్టి ఆ టైంలో మొదలుపెట్టి చేసుకో ఆ టైంలో చేసుకోవాలి. ఇంకా పూజ చేసుకునే చూసే కన్నా ముందు ఏంటంటే ఈ పూజకి మెయిన్ కావాల్సింది ముడుపు. అంతకన్నా ముందు మనం వేకుజామునే అంటే తెల్లారే తెల్లవారుజామునే లేచి మనం స్నానం చే చేసేటువంటి నీళ్ళు ఉంటాయి కదా, అందులోని కొన్ని నల్ల నువ్వులు వేసి ఆ నూలుతో మనం ఆ నీళ్ళతో మనం తలస్నానం కూడా తలస్నానం చేసుకోవాలి. తర్వాత మనం నిత్య దీపారాధన చేస్తాం కదా ఉదయాన్నే, అప్పుడు ఆ సమయంలోని ఈ పూజలో ప్రధానమైనది ఏంటంటే ముడుపు. గణపతికి ముడుపు కట్టుకోవాలి. సో దీప నిత్య దీపారాధన చేసే కన్నా ముందు స్వామికి దండం పెట్టుకొని చక్కగా ముడుపు కట్టుకోవాలి. ఆ ముడుపులోని ఆ ముడుపు కట్టుకునేటప్పుడు మనము మన మైండ్లో ఎలాంటి ఆలోచన రాకూడదు. మనం ఈ పూజ దేనికోసం చేస్తున్నాము, దానికోసమే స్వామికి ఆ యొక్క కోరికని తలుచుకుంటూ స్వామి నామాన్ని తలుచుకుంటూ కూడా మనము ఈ ముడుపును కట్టుకోవాలి. అది మెయిన్ ప్రధానమైనటువంటి విషయము, అది మర్చిపోకండి.
మన మైండ్లోకి ఎలాంటి ఆలోచనలు రాకూడదు అనమాట. దాన్నే తలుచుకుంటూ కట్టాలి. ఆ ముడుపులో వేసేటువంటి సామాగ్రి ఏంటంటే కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, మూడు దోశలతో బియ్యము, అలాగే రెండు ఎండు ఖర్జూరాలు, రెండు పసుపు కొమ్ములు, తమలపాకు, తాంబూలము, ఇరవై ఒక్క రూపాయి అనమాట. అవి నాణేలు కావచ్చు, నోట్లుగా అయినా సరే పెట్టుకోవచ్చు పెట్టవచ్చు. అలాగే రెండు పుష్పాలు వేసి చక్కగా మనం ముడుపు కట్టుకోవాలి. ముడుపు కట్టుకున్న తర్వాత మన కోరికను తలుచుకుంటూ స్వామి నామాన్ని తలుచుకుంటూ ముడుపు కట్టుకుంటాం కదా, ఆ ముడుపుకి ఆ ముడుపుని ఒక పళ్ళెంలో పెట్టుకొని దాన్ని కొంచెం గంధం కుంకుమ పెట్టు పెట్టి మీ ఇంట్లో గణపతి ఫోటో ఉన్న, గణపతి విగ్రహం ఉన్న దేవుడి మందిరంలోని ఆ మందిరంలో స్వామి మూర్తి కానీ విగ్రహం దగ్గర పెట్టుకున్న తర్వాత మనము ఇరవై ఒక్క ప్రదక్షిణలు అయితే చేయాలి. ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసిన తర్వాత మనం ఎలాగైతే నిత్య దీపారాధన చేసుకుంటామో ఆ రకంగా దీపారాధన అంతా కూడా చేసుకున్న తర్వాత వీలైతే మీకు మీరు ఆ రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు దగ్గరలో గణపతి విగ్రహం అదే గణపతి ఆలయం ఉంటే కనుక వెళ్ళి ఒకసారి వెళ్ళి దండం పెట్టుకుంటండి. ఇంకా సా ఈ పూజనైతే కనుక సాయంకాలం మొదలుపెట్టి చేసుకోవాలి. చక్కగా సాయంత్రం ఐదున్నర ఆ ప్రాంతంలో మీరు ఈ పూజనైతే మొదలుపెట్టి చేసుకోవచ్చు. మీరు ఈ పూజని ప్రత్యేకంగా పీఠం పెట్టి చేసుకుంటున్నారా అలా అయినా పర్వాలేదు, లేదా దేవుడి మందిరంలోనే గణపతికి చిత్రపటం ముందు కానీ విగ్రహం ముందు కానీ అలా దేవుడి మందిరంలో చేసుకుంటాం అనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. ఈ పూజకి మనం ఉదయం ముడుపు కట్టాం కదా, ఆ ముడుపుని సాయంకాలం విప్పి ఆ అందులోనే ఉన్న బియ్యం ఏదైతే మనం వేసాం కదా దాన్ని మనం పరమాన్నం చేయొచ్చు. లేదు అనుకుంటే కనుక గణపతికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు ఉంటాయి కదా, ఆ బియ్యంతో ఉండ్రాళ్ళు కూడా చేయొచ్చు. అప్పటికప్పుడు ఆ బియ్యాన్ని కొంచెం అట్లా మిక్సీలోని కొంచెం నూకలాగా మిక్సీలో గ్రైండ్ చేసుకొని దాంతో మనము ఉండ్రాలు కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే పరమాన్నం చేసి లేదు పరమాన్నం చేసినా కూడా ఉండ్రాలు చేసినా కూడా పరమాన్నం వేరేగా కూడా చేయొచ్చు అనమాట. రెండు చేసినా కూడా మంచిదే. సో నేనైతే కనుక ప్రతిసారి కూడా సాయంత్రం సమయంలో ముడుపు కట్టిన బియ్యంతో పరమాన్నం చేసి సపరేట్గా నూక ఉంటుంది కాబట్టి దాంతో నేను ఉండ్రాలు చేస్తాను అనమాట. ఆ రెండు ఖచ్చితంగా నైవేద్యంగా సమర్పించుకుంటూ ఉంటాను స్వామికి. ఇంకా అందులో ఉన్నటువంటి మిగతా వస్తువులు ఏవైతే పెట్టామో డబ్బులు అయితే కనుక మీరు హుండీలో వేసేయవచ్చు. గణపతి టెంపుల్లో మామూలుగా టెంపుల్లో మీరు వెళ్ళి హుండీలో వేసేయవచ్చు. నేనైతే కనుక అన్నీ దాచిపెడుతున్నాను. ఆల్మోస్ట్ ఒక one year one year one year నుంచి చేసుకుంటూ వచ్చాను, అవన్నీ దాచాను. అంటే ఒకసారి కాణిపాకం గణపతికి వెళ్ళి అక్కడ వేద్దామని చెప్పేసి నేను అవన్నీ దాస్తున్నాను. నాకు ఆ టెంపుల్కి వెళ్ళేటువంటి ఆలోచన ఉంది కాబట్టి దాస్తున్నాను. సో మీకు అలాంటి ఆలోచన ఉంటే ఏదైనా మా పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి వెళ్ళే ఆ టెంపుల్కి వెళ్ళి వెళ్ళే ఆలోచన ఉంటే కనుక దాచుకోండి. లేదు దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్లో వేసే వేయాలనుకుంటే అలా వేసేయవచ్చు. ఇంకా పసుపు కొమ్ములు మనము పూజ పరంగా వాడుకోవచ్చు. అలాగే ఖర్జూరం అవన్నీ మనం ప్రసాదంగా తినొచ్చు. ఇంకా మిగతా పువ్వులు మీరు పెట్టుకోవచ్చు తల్లో. అలాగే అవన్నీ కూడా మిగతా ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా చెట్టు మొదలు పడే పడేయచ్చు అనమాట. తాంబూలం ఏదైతే ఉన్నాయో తమలపాకులు అవన్నీ కూడా.
సో అలా అనమాట. సో ఆ బియ్యంతో పరమాన్నం చే చేసుకోండి, లేదా ఉండ్రాలు అనేసి చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా పూజ విధానానికి వస్తే కనుక ఈ పూజను మనము నార్మల్గా ఇప్పుడు గణపతి స్వరూపాలు మొత్తం మనకి ముప్పై రెండు స్వరూపాలు ఉంటాయన్నమాట. ముప్పై రెండో స్వరూపంలో ఆఖరి స్వరూపం ఈ సంకట గణేష స్వరూపం అనమాట. ఆ స్వామి ఎర్రటి లేత ఎరుపు రంగులో ఉంటారు ఆ స్వామి. అలాగే స్వామితో పాటు అమ్మవారు కూడా ఉంటారు. ఆ అమ్మవారి పేరు దేవేరి అనమాట. ఆమె ఆ స్వామివారు ఏమొచ్చి ఒక చేతిలో పాయసం పాత్ర పాత్ర పట్టుకొని ఇంకో చేతిలో ఆ అభయ వరద అభయహస్తం చూపిస్తూ కూడా ఉంటారనమాట. సో ఆ స్వామికి చేస్తారు. సాధారణంగా బయట ఎక్కడా కూడా మీరు ఆ స్వామిని చూసి ఉండకపోవచ్చు. నా దగ్గర ప్రింట్ ఉంది. యాక్చువల్లీ ఈ పూజకి అది మీకు చేసి చూపిద్దాం అనుకున్నాను ప్రింట్అవుట్ తీసుకొని. ఆ రోజు సండే అవడం వల్ల నాకు అక్కడ ఫ్రేమ్స్ కట్టించడానికి కుదరలేదనమాట. నెక్స్ట్ సంకట చతుర్దశి మాత్రం ఖచ్చితంగా మీకు ఆ స్వామి నేను ఫోటో తీసి మీకు చూపిస్తాను. కావాలనుకున్న వాళ్ళు నాకు పర్సనల్గా నాకు ఇన్స్టాలో మెసేజ్ చేస్తే ఆ ఫోటో మీకు డైరెక్ట్గా షేర్ చేస్తాను. మీరు అది పీడిఎఫ్లో కన్ కన్వర్ట్ చేసుకొని ప్రింటౌట్లోకి అలా కూడా అలా తీసుకోండి, చాలా మంచిది ఆ స్వామికి చేస్తే. ఆ స్వామికి సంబంధించి కొన్ని శ్లోకాలు ఉంటాయన్నమాట. ఆ శ్లోకాలు కూడా ఆ రోజు చదివితే చాలా మంచిది. నేను నెక్స్ట్ టైం చేసుకున్నప్పుడు మీతో షేర్ చేస్తాను ఆ శ్లోకాలు ఏంటనేది. అలాగే సంకట గణేష స్తోత్రము, గణపతి అష్టోత్తరాలు ఖచ్చితంగా చ చదవాలి ఆ రోజు. సో అదనమాట. సో ఇంకా పూజకి అన్నీ కూడా సిద్ధం చేసుకున్న తర్వాత స్వామికి ఉండ్రాలు ఖచ్చితంగా చేయాలండి. ఆ ముడుపు కట్టిన బియ్యంతో మీరు పరమాన్నం చేసినా చేయకపోయినా సరే ఉండ్రాలు అయినా సరే ఖచ్చితంగా చేయండి. ఉండ్రాలు కూడా ఇరవై ఒక్క ఉండ్రాలు ఉండాలి. ఆ ఇరవై ఒక్క సంఖ్య అనేది ఈ పూజకి బా మెయిన్ అనమాట. ఇరవై ఒక్క ఉండ్రాలు ఖచ్చితంగా సమర్పించి మిగతా మీరు ఏం ఏం చేస్తారో పరమన్నమా, పండ్లు, కొబ్బరికాయ, ఇంకా అరటిపళ్ళు ఏమైనా సమర్పించుకోవచ్చు ఆ తర్వాత. బట్ ఉండ్రాలు మాత్రం ఖచ్చితంగా పెట్టాలి. సో ఇంకా అలంకారం విషయానికి వస్తే కనుక ఈ పూజలో మెయిన్ మనకి స్వామికి ఏమి ఇష్టం, గరిక. గరిక అంటే ఆయనకి ఎంత ఇష్టం అండి అసలు. ఇంత చిన్న బెసర గరిక అయినా సరే సమర్పించిన ఆయనకి బాగా మురిసిపోతాడు. గరిక అంటే మళ్ళీ మీరు ఇంకోటి అనుకున్నారు, మనకి పొడవుగా ఉంటుంది కదా, అంటే బాగా గ్రీన్గా, అంటే చిలక ఆకుపచ్చ గ్రీన్ అంటారు కదా, అంత గ్రీన్గా పొడవుగా ఉంటుంది. అది దర్భగడ్డి అండి, అది కాదు చేయాల్సింది. నార్మల్గా మనకి సన్నంగా చిక్కుముడిలో ఉంటుంది కదా, అదండి గరికంటే. దాంతో చేయాలి పూజ అనేది ఎప్పుడు కూడా. అది మనకి కొంచెం గ్రీన్ అంటే లైట్, మరీ బాగా థిక్ గ్రీన్ కాకుండా ఒక రకమైన గ్రీన్గా ఉంటుంది అనమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది అది ఎలా ఉంటుందో. సో అది సమర్పించుకోవాలి. సో ఇంకా పూజ విషయానికి వస్తే కనుక మీరు ఈ పూజని ప్రత్యేకంగానే చేసుకోవచ్చు, లేదా దేవుడి మందిరంలో అయినా సరే మీరు చేసుకోవచ్చు. ఇలా పీటను ఏర్పాటు చేసుకొని చేసుకునే వాళ్ళు అలా చేసుకోండి, లేదు దేవుడి మందిరంలో చేసుకుంటే అట్లా చేసుకోవచ్చు. ఈ పూజకి మీకు మీకు కలసం ఆనవాయితీ ఉంటే కనుక కలసను ఏర్పాటు చేసుకోండి. అలాగే స్వామికి మనం పంచామృతాలను ఏర్పాటు చేసుకుంటాం కదా, పంచామృతాలతో అభిషేకం చేస్తాం కదా, సో ఆ పంచామృతాలు కూడా సిద్ధం చేసుకోండి విగ్రహం ఉంటే. ఒక విగ్రహం లేదండి పంచామృతాలు ఏం చేయాలంటే, సో పంచామృతాలు ఆ సమయంలో అవి స్వామి ఫోటో ఉంటుంది కదా, ఫోటోకు చూపించి మీరు మళ్ళీ పళ్ళెంలో కూడా వదిలేయాలన్నమాట. ఆ రకంగా పెట్టుకొని పంచామృతాలు కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి.
సో ఇంకా ఫస్ట్ గణ ఈ పూజలో మనము సంకట గణేశుడి సంకట గణేశుడి కన్నా ముందు మనం పసుపు గణపతికి పూజ చేస్తాము. పసుపు గణపతిని ఏర్పాటు చేసుకోవాలి, పసుపు గౌరమ్మను కూడా ఏర్పాటు చేసుకోవాలి. పసుపు గౌరమ్మని మనం ఎప్పుడు పూజ చేస్తామంటే పసుపు గణపతి చేసిన తర్వాత మనము సంకట గణేశుడు చేస్తాం కదా, ఆయన పూ ఆయనకి ఉపచారాలు పంచ షోడశోపచార పూజ, పంచోపచార పూజ అంతా చేసిన తర్వాత ఆయన అష్టోత్తరం ఉంటుంది కదా, ఆయన అష్టోత్తరం చదివిన తర్వాత గౌరీదేవి అష్టోత్తరం చదవాలన్నమాట. అందుకే గౌరీదేవిని కూడా ఇందులో ఖచ్చితంగా ఏర్పాటు చేసి పెట్టుకుంటా అప్పుడు ఆమెకి పూజ చేయాలి ఆ రకంగా. సో ఇంకా ఫస్ట్ గణపతిని ప్రార్థన చేసుకొని గురు గురువుల్ని ప్రార్థన చేసుకున్న తర్వాత ఆచమనం చేసుకొని, ఆచమనాన్ని కూడా రెండు పంచపాత్రలు వేరువేరుగా పెట్టుకోవాలి. ఒకటి మనం ఆచమనం చేసుకోవడానికి, రెండు ఉపచారాలు స్వామికి చేయడానికి అనమాట. రెండింటికి మనము వేరే వేరుగా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇంకా ఫస్ట్ ఆచమనం చేసుకొని ఫస్ట్ పసుపు గణపతి ఉన్నాడు కదా, ఆయనకి పూజ చేసుకోవాలన్నమాట. ఆయనకి షోడశోపచార పూజ, పంచోపచార పూజ, అన్ని ఉపచారాలతో పూజ చేసుకొని ఆయనకి నైవేద్యం కింద బెల్లం ముక్క కానీ, అరటిపండు కానీ, ఎండు ఖర్జూరం కానీ ఏదో ఒకటి ఆయనకి నైవేద్యంగా పెట్టి, ఆ తర్వాత మెయిన్ స్వామి ఉన్నారు కదా, ఆ స్వామికి పూజ చేయాలన్నమాట. ఆయనకి కూడా షోడశోపచార పూజ, పంచోపచార పూజ అంతా కూడా చేసుకొని, ఆ తర్వాత గౌరీదేవికి చేసుకొని ఆయనకి మనం నైవేద్యంగా ఏవైతే చేసామో అవి సమర్పించాలన్నమాట. సో మీకు పూజా విధానం కోసం బయట మార్కెట్లోని మీకు పూజా బుక్స్ అయితే అమ్ముతున్నారు, సంకట గణేష వ్రతం బుక్ అని చెప్పేసి. అలాగే డబ్ల్యూడబ్ల్యూ డాట్ దేవులు డాట్ కామ్ అని చెప్పేసి ఒక వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్లో కూడా మీకు బుక్స్ అన్నీ కూడా అవైలబుల్ అయితే ఉంటాయన్నమాట. అందులో అయినా సరే మీరు ట్రై చేయండి. లేదనుకుంటే యూట్యూబ్లోని నండూరి గారిది ఒక వీడియో ఉంటుంది, నేను రీసెంట్గా చూశాను, అదైనా మీకు యూజ్ అవుద్ది అనమాట. ఆయనదైనా సరే, ఆ గురువు గారిది ఆయనదైనా సరే మీరు పెట్టుకుని చేసుకోవచ్చు. మొత్తం విధి విధానం అంతా ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక ఫార్టీ మినిట్స్లో పూజ అంతా అయిపోతుంది అనమాట. అందులో ఆయన అయితే కనుక ఈ ఈ పూజ అయిన తర్వాత మనం మొత్తం కూడా పన్నెండు అర్జాలు వదలాలన్నమాట. గణపతికి, గౌరీదేవికి, చంద్రుడికి. ఆ అర్జాలు కూడా ఎలా వదలాలో ఆయన వీడియోలో కూడా మీకు చూపించారు. ఒకసారి ఆ వీడియో నేను లింక్ దొరికితే కింద డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. ఆయనది యూట్యూబ్లో ఉంటుంది అనమాట. మీకు ఒకవేళ వ్రతం బుక్ దొరకలేదు, మీకు పూజ చేసుకుని రాదనుకుంటే కనుక ఆయన పెట్టినే చేసుకోండి. చాలా బాగా చెప్పారు ఆయన. నాకు రీసెంట్గా చూసాను నేను కూడా, అది బాగా చేశారు ఆయన ఆయన కూడా. సో వ్రత కథ కూడా ఆయన ఆయన దగ్గర అవైలబుల్ ఉంటుంది ఆయన పూజ వీడియోలోని. సో ఆ రకంగా చేసుకొని మంచిగా ఆ యొక్క గణపతి వారి కృపకు మీరందరూ పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా పవర్ఫుల్ పూజ అండి ఈ పూజ మాత్రం. ఎలాంటి కష్టమైనా సరే మనం ఖచ్చితంగా మనకి అది ఆవిరిలాగా కరిగిపోతుంది అనమాట. అంత మహిమాన్వితమైన పూజ. ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వివాహపరంగా కానీ, సంతానపరంగా కానీ, లేదా భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, దేనికైనా సరే ఒక ప్రధానమైనటువంటి ఒక మెయిన్ ఇది మాది సంక మా కోరిక, మా మా ప్రాబ్లం ఇదని చెప్పేసి మొదలుపెట్టండి, ఖచ్చితంగా మీకు నెరవేరుతుంది. ఈ పూజను మీరు ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు. అంటే మేము ఇన్ని చేద్దాం అనుకుంటున్నాము, మూడు సార్లు చేద్దాం అనుకుంటున్నాం అనుకుంటే మూడు సార్లు చేసుకోవచ్చు, లేదు ఐదు, పదకొండు ఆ రకంగా చేసుకోవాలి ఈ పూజని. అలాగే ఈ పూజలో వాడేటువంటి సామాగ్రి ఏవైతే ఉంటాయో, కలస మీద పెట్టిన బ్లౌజ్ కానీ, లేదంటే ముడుపు కట్టినటువంటి క్లాత్ ఏదైతే ఉంటుందో అది మీరు నెక్స్ట్ టైం చేద్దాం అనుకుంటే మీరు నెక్స్ట్ టైంకి అది వాడుకోవచ్చు, మళ్ళీ తప్పేం లేదు. కలస మీద పెట్టిన బ్లౌజ్ పీస్ మనం నెక్స్ట్ టైం చేసినప్పుడు వాడుకోవచ్చు, ముడుపు కట్టిన బియ్యం కూడా మనం నెక్స్ట్ టైం చేసినప్పుడు కూడా వాడుకోవచ్చు అనమాట. సో అవి దాచిపెట్టుకోవచ్చు. అలాగే ఈ పూజలో స్వామికి గరిక ఎంత ప్రధానంగా మనము ఉపయోగిస్తామో దానికి అంతే ప్రధానంగా ఎరుపు అక్షింతలను కూడా సిద్ధం చేసుకోవాలి. ఎరుపు అక్షింతలు మళ్ళీ పెద్దగా మీరు ప్రత్యేకంగా ఏదో అనుకున్నారు. మనం నార్మల్గా మనం పసుపు అక్షింతలు ఎలా కలుపుతాము, పసుపుతో కలుపుతూ ఉంటాము. సో ఎరుపు అక్షింతలు కుంకుమతో కలుపుతాం అనమాట. అందువల్ల కొంచెం అంత నెయ్యి, ఆవు నెయ్యి యాడ్ చేసి లైట్గా, అంటే ఆ సమయం వరకు మాత్రమే, మళ్ళీ తర్వాత మనం మళ్ళీ దేనికి పని రాదనమాట. మళ్ళీ నెక్స్ట్ టైం కాబట్టి నెక్స్ట్ టైం కలుపుకోవచ్చు. కొంచెం కలుపుకోండి, కొంచెం ఆవు నెయ్యి యాడ్ చేసుకొని కొంచెం కుంకుమ యాడ్ చేసి అవి అక్షింతలుగా కలుపుకోవడం అనమాట. దాంతో మీరు పూజ అంతా కూడా చేసుకోవాలి. గణపతి అష్టోత్తరం కావచ్చు, గౌరీదేవి అష్టోత్తరం కావచ్చు, గణపతి చేసే ఉపచారాలు కావచ్చు, అంగపూజ కావచ్చు, ప్రతిదీ కూడా మీరు ఆ అక్షంతో పూజ చేసుకోవచ్చు ఒకవేళ పువ్వులు లేకపోతే కనుక. సో అదనమాట. సో నేనైతే ఎప్పుడూ కూడా గణపతికి పూజ చేసినప్పుడు ఖచ్చితంగా పువ్వులు కన్నా మెయిన్ ఏంటంటే గరిక, ఆ యొక్క ఎరుపు అక్షింతలు మెయిన్ ఎక్కువ అవి నేను వాడుతూ ఉంటాను అనమాట. సో మీరు కూడా నెక్స్ట్ టైం పూజ చేసినప్పుడు ఈ ఈ విషయాన్ని పరిగణలో తీసుకుని గమనించండి. మీరు కూడా ఏర్పాటు చేసి సిద్ధం చేసి సిద్ధం చేసుకున్నారు అనమాట ఆ రకంగా. సో ఇదండి నేను చేసుకున్నటువంటి సంకష్ట సంకష్ట చతుర్దశి పూజ. నేను ఒక సంవత్సరం పాటు చేస్తానని అనుకున్నాను. అంటే నేను ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సమయం ఉంటుందన్నమాట. అది అంటే మనం ఈ పూజని ఎప్పుడైనా మొదలు పెట్టవచ్చు, ఏ సంకష్ట చతుర్దశికైనా మనం ఈ పూజని మొదలు పెట్టవచ్చు. కానీ మంగళవారం చతుర్దశి వస్తే కనుక దాన్ని అంగారక చతుర్దశి అంటారు. ఆ రోజు మొదలు పెడితే ఇంకా విశేషమైన ఫలితం అనమాట. కానీ అది చాలా రేర్గా వస్తుంది. నేను లాస్ట్ ఇయర్ మొదలుపెట్టినప్పుడు అప్పుడు అప్పుడు మొదలుపెట్టాను, ట్వంటీ ట్వంటీ ఫోర్ త్రీలో ట్వంటీ ట్వంటీ ఫోర్లో మొదలుపెట్టాను. వన్ ఇయర్ పాటు చేద్దామని చెప్పేసి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోయింది. అయిపోయినాక నేను మళ్ళీ కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాను. చాలా మోస్ట్ పవర్ఫుల్ అనమాట. అలా వచ్చిందంటే మంగళవారం చతుర్దశి అంటే అది అంగారక చతుర్దశి చాలా పవర్ఫుల్, ఇంక చెప్పనక్కర్లేదు, ఇంకా తిరుగులేనటువంటి తిథి అనమాట అది. అది అలాంటివి వస్తే ఎవరు వదులుకోకండి. లేదు మాకు ఈ ప్రాబ్లం ఉంది, మాకు ఈ సమస్య ఉంది, మేము మొదలు పెడతాం అనుకుంటే కనుక రాబోతున్నటువంటి నా మాస మా మాసంలో మీరు మొదలు పెట్టాలనుకుంటే మొదలు పెట్టవచ్చు. సో ఇదనమాట.
పూజా విధి విధానం అంతా కూడాను. సో ఇంకా చాలామంది ఇంకో డౌట్ అడుగుతున్నారు, ముడుపు ఉదయం కట్టింది సాయంత్రం కాకుండా నెక్స్ట్ డే వండ చేసి పెట్టవచ్చు అని చెప్పేసి. లేదండి, ఉదయం కట్టిన ముడుపు సాయంత్రమే చేసి పెట్టాలి, మరుసటి రోజు కాకుండా మరుసటి రోజు వరకు ఉంచకుండా. సాయంత్రం సాయంత్రం మీకు కుదరకపోతే మీ ఇంట్లో ఎవరికైనా సరే చెప్పండి, వాళ్ళైనా సరే చేయొచ్చు, పర్వాలేదు. ఆ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇంకా ఆ రోజు పూజ అంతా కూడా చేసుకున్న తర్వాత సాయంత్రము మొత్తం గణపతికి, గౌరీదేవికి, చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఉపవాసం ఉండగలిగితే కనుక ఉపవాసం ఖచ్చితంగా ఉండాలి. అంటే నార్మల్గా డే అంతా ఉపవాసము ఏమి తినకుండా ఉండలేకపోయినా సరే సామూహికంగా అంటే ఆనియన్ వెల్లుల్లి లేకుండా మీరు మధ్యాహ్నం భోజనం చేసేయండి. ఇంకా సాయంత్రం మీరు పూజ చేద్దాం అనుకుంటుండగా ఒక నాలుగు గంటల ముందు వరకు ఏం తినకుండా ఉంటే సరిపోతుంది అనమాట. సో అలా అయినా సరే ఉండి పూజ అంతా అయిన తర్వాత చంద్రుడు వచ్చిన తర్వాత గణపతికి గౌరీదేవికి పూజ అయ్యాక అర్ఘ్యం వదులుతాం కదా, అప్పుడు చంద్రుడు వచ్చిన తర్వాత చంద్రుడు కూడా అర్ఘ్యం ఇచ్చిన తర్వాత అప్పుడు మీరు ఉపవాస విరమణ దీక్ష అయితే విరమించాలన్నమాట. ఒక ప్రసాదం ఏదో తిని చెప్పి తినేసి వీలైతే ఒక ముత్తైదువుకి చేసిన ఉండ్రాలు ఉన్నాయి కదా, ఉండ్రాలతో పాటు ఒక తాంబూలం ఇస్తే మంచిది. ఎవరైనా గణపతి గణపతి స్వరూపంగా భావించి ఇస్తే మంచిది, అది ఒక్కరికైనా పర్వాలేదు అదనమాట. సో ఇంకా నెక్స్ట్ డే ఇంకా ఆ రోజుతో పూజ అయిపో అయిపోతుంది కదా, నెక్స్ట్ డే మార్నింగ్ కూడా మరొకసారి సామూహికంగా ఒక రెండు పుష్పాలు, నాలుగు అక్షింతలు, పండు ఫలము నైవేద్యంగా పెట్టి మళ్ళీ దీపారాధన చేసుకొని దీపం అంతా కొండెక్కిన తర్వాత ఇంకా మీరు ఆ రోజు పీఠం అయితే కదిపించచ్చు అనమాట. సో ఇలా ఈ రకంగా పూజ అయితే చేసుకోవాలి. సో చాలా పవర్ఫుల్ పూజ అండి, ఖచ్చితంగా చెప్తున్నా. మీరు ఒకసారి చేసినా సరే మూడు సార్లు చేద్దాం అనుకున్నా సరే ఎన్నిసార్లు చేస్తారో ముందు సంకల్పించుకోండి. మీరు ఇవ్వక ముందే మీ కోరిక నెరవేరుతుంది. ఒకవేళ మనకి జాతక పరంగా ఏమైనా కర్మ ఫలితం అనేది ఉన్నదనుకోండి, కొంచెం ఆలస్యం అవ్వచ్చు, కానీ పూర్తిగా నెరవేరకపోయినా సరే మనకి ఏదో ఒక సగం వరకు అనేది మనకి ఏదో ఒక సంకల్పం ద్వారా ఏదో ఒక సూచన ద్వారా మనకి మన కోరిక కొంచెమైనా సరే నెరవేర్చవచ్చు. ఏదైనా మనం కర్మ ఫలితం అనేది మనం ఖచ్చితంగా తొలగాలన్నమాట దేనికైనా సరే, అప్పుడు మనకి ఖచ్చితంగా నెరవేరుతుంది. అంటే పెద్ద దాంతో పోయేది చిన్నదాంతో పోవచ్చు అనేది ఒక సామెత ఉంటుంది కదా, అలా అయినా బావి నమ్మి చేస్తే చాలా మంచిది. సో అలాగే పూజ చేసిన రోజు మనం పూజ తర్వాత వ్రత కథ కూడా ఉంటుంది. సో అందుకే మీకు నేను ఆయన నండూరి గారిది వీడియోస్ లింక్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను, వ్రత కథది కానీ అలాగే పూజ విధానం కూడా మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకుంటారో సేవ్ చేసుకుంటారో మీ ఇష్టం అది. నేనైతే డిస్క్రిప్షన్లో పెడతాను, చెక్ చేయండి. సో స్వామి దయ వల్ల మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక బ్లాగ్తో మీ ముందుంటా, అంతవరకు నమస్తే.